ఇంతవరకు చూడని ముందు ఎప్పుడు జరగని వింత సంగతి యేసు పుట్టుక. బెత్లెహేము అయ్యింది వేదిక, తూర్పు నుండి వచ్చింది తారక. ఇంతవరకు చూడని ముందు ఎప్పుడు జరగని వింత సంగతి యేసు పుట్టుక. బెత్లెహేము అయ్యింది వేదిక, తూర్పు నుండి వచ్చింది తారక. ఎంత గొప్ప కానుక చింతలింక లేవిక అంతటా అందుకే పండుగ. ఎంత గొప్ప కానుక చింతలింక లేవిక అంతటా అందుకే పండుగ. ఇంతవరకు చూడని ముందు ఎప్పుడు జరగని వింత సంగతి యేసు పుట్టుక. బెత్లెహేము అయ్యింది వేదిక, తూర్పు నుండి వచ్చింది తారక. పాపివైన మనిషిలో నుండి నీతిరాజు ఎట్లు వచ్చునండి. పాపి అయిన మనిషిలో నుండి నీతిరాజు ఎట్లు వచ్చునండి. పావనాత్మ నిండుకొని దైవశక్తి కమ్ముకొని కన్య మరియ జన్మనిచ్చెనండి. పావనాత్మ నిండుకొని దైవశక్తి కమ్ముకొని కన్య మరియ జన్మనిచ్చెనండి. ఎంత గొప్ప కానుక చింతలింక లేవిక అంతటా అందుకే పండుగ. ఎంత గొప్ప కానుక చింతలింక లేవిక అంతటా అందుకే పండుగ. ఇంతవరకు చూడని ముందు ఎప్పుడు జరగని వింత సంగతి యేసు పుట్టుక. బెత్లెహేము అయ్యింది వేదిక, నుంచి వచ్చింది తారక.
అల్పమైన నజరేతు నుండి మంచి ఫలము ఎట్లు వచ్చునండి? చెడ్డదాన్ని ఎన్నుకొని గొప్ప చేయ పూనుకొని మేలు కర్మగా మార్చెనండి. ఎంతగాని ఎన్నుకొని గొప్ప చేయ పూనుకొని మేలు కర్మగా మార్చెనండి. ఎంత గొప్ప కానుక చింతలింకలేవిక అంతటా అందుకే పండుగ. ఎంత గొప్ప కానుక చింతలింకలేవిక అంతటా అందుకే పండగ. ఇంతవరకు చూడని ముందు ఎప్పుడు జరగని వింత సంగతి యేసు పుట్టుక. బెత్లెహేము అయ్యింది వేదిక, తూర్పు నుండి వచ్చింది తారక. నరునికి మహిమల నుండి మధ్యవర్తి ఎట్లు వచ్చునండి? నరునికి మహిమల నుండి మధ్యవర్తి ఎట్లు వచ్చునండి? రక్షకుని వేనుకొని శిక్ష మీద వేసుకొని ఇద్దరిపై చెయ్య ఉంచునండి. రక్షకుని వేడుకొని శిక్ష మీద వేసుకొని ఇద్దరిపై చెయ్య ఉంచునండి. ఎంత గొప్ప కానుక చింతలింకలేవిక అంతటా అందుకే పండుగ. ఎంత గొప్ప కానుక చింతలింకలేవిక అంతటా అందుకే పండుగ. ఇంతవరకు చూడని ముందు ఎప్పుడు జరగని వింత సంగతి యేసు పుట్టుక. బెత్లెహేము అయ్యింది వేదిక, తూర్పు నుండి వచ్చింది తారక. ఇంతవరకు చూడని ముందు ఎప్పుడు జరగని వింత సంగతి యేసు పుట్టుక. బెత్లెహేము అయ్యింది వేదిక, తూర్పు నుండి వచ్చింది తారక. ఇంతవరకు కనుక చింతలింకలేవిక అంతటా అందుకే పండగ. ఎంత గొప్ప కానుక చింతలింకలేవిక అంతటా అందుకే పండగ. ఇంతవరకు చూడని ముందు ఎప్పుడు జరగని ఇంత సంగతి యేసు పుట్టుక. బెత్లెహేము అయ్యింది వేదిక, తూర్పు నుండి వచ్చింది.